పిల్లలు ఉన్నారా? పిల్లలకు కూడా ఒక వయసు వచ్చిన తర్వాత పనులు చెప్పాలి మనం. మా బంగారమే, మా బాబే, మా బుజ్జే అన్నాం అనుకో, ఇంకా తర్వాత నీకు బుజ్జి గజ్జై కూర్చుంటాడు, చచ్చూరుకుంటా. తర్వాత మా బంగారమే అన్నప్పుడు మీ బంగారాన్ని ఎవరు సానబెడతారు? నువ్వే సానబెట్టాలి. పిల్లల్ని వాళ్ళకి మన పనులు ఏంటో చెప్పాలి. ఒక్కోసారి ఒరే ఓడు తల్లి, అమ్మ ఊడు తల్లి, చీపురు తీసుకో తల్లి, ఇల్లు ఎలా ఓడ్చాలో నేర్పించాలి కూతురికి. మరి అంతే తప్పదు. ఒకసారి ఎలా తోమాలి, ఒకసారి ఎలా ఉతకాలి, ఒకసారి ఎలా దులపాలి, ఇవన్నీ పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేయకపోతే వాళ్ళు అనుకుంటారు మేము పెద్ద పిఠాపురం జమీందారులు అనుకుంటారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేరు. రేపు పొద్దున కష్టం వస్తే తట్టుకోలేరు, బాధ వస్తే తట్టుకోలేరు, భయం వస్తే తట్టుకోలేరు, ఏ వచ్చినా తట్టుకోలేరు. ఎందుకు పనికిరాని వాళ్ళు అయిపోతారు. గాజు బొమ్మల్లాగా పడినా పగిలిపోతారు, గట్టిగా పట్టుకున్నా పగిలిపోతారు. అలా పగిలిపోయే బొమ్మలు కాదు మనకు కావాల్సింది. ఇనప ముక్కల్లాగా ఉండాలి, స్ట్రాంగ్ గా తయారవ్వాలి. తల్లిదండ్రులు పిల్లలకి శిక్షణ ఇవ్వాలి అన్ని పనుల్లో. తండ్రి తన పనుల్లో శిక్షణ ఇవ్వాలి. ఎండాకాలం సెలవులు వస్తున్నాయంటే ఇదిగో ఈ టైంకి పని చేసేసి ఆ తర్వాత నువ్వు ఆడుకోవడానికి పోతే పో. మన పిల్లలు మన బాధ్యతల్లో ఏం కావాలి? పాలి భాగస్తులు కావాలి. ఇంటికి డబ్బులు తెచ్చి ఇచ్చేసి వాడేసుకోండి అనడం కాదు. ఆ డబ్బు ఎలా వస్తుందో కూడా పిల్లలకి చెప్పాలి. అది ఎలా ఖర్చు పెట్టాలో నేర్పించాలి. అది ఎంత కష్టపడితే వస్తుందో చెప్పాలి. మన కుటుంబం ఎలా నడుస్తుందో చెప్పాలి. వాళ్ళ విషయంలో ఎందుకంత తాపత్రయపడుతున్నాం, ఎందుకంత ఆశపడుతున్నాం, వాళ్ళు ఏ స్థితిలో చూడాలనుకుంటున్నాం కూడా చెప్పాలి. ఇవన్నీ పిల్లలకి చెబుతూ పెంచుతూ ఉంటే వాళ్ళు కూడా మనతో పాటు మన కార్యాచరణలో పాలిభాగం తీసుకుంటారు.